యానాదులపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని, యానాదులపై పెట్టిన అక్రమ కేసును ఎత్తివేయాలని చీమకుర్తి ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలంలోని బక్కిరెడ్డిపాలెంకి చెందిన యానాదులైన కొమరగిరి వెంకటేశ్వరమ్మ, చెల్లంచర్ల దుర్గా, చేవూరి సుబ్బయ్యమ్మ అను యానాది కుల మహిళను అదే గ్రామానికి చెందిన రెడ్డి కులస్తులు అయిన ఇస్తాలముడి సుబ్బులు మరియు సుబ్బులు చెల్లెలు ముగ్గురు ఫిబ్రవరి 14వ తేదీ సాయంత్రం సమయంలో యానాది కుటుంబం సభ్యులపై కల్లుల్ల కారం చల్లి కర్రలతో కొట్టి దాడి చేసి అసభ్య పదజాలంతో దుర్భాషలాడి కొట్టినట్లు బాధితులు వాపోయారు. ఊరు వదిలి వెళ్లాలి అని, లేకపోతే చంపుతామని బెదిరించారు. ఈ నేపథ్యంలో యానాదులపై రెడ్డి కులస్తులు ఇచ్చిన తప్పుడు ఫిర్యాదులను పోలీసు తీసుకుని యానాదులపై కేసు నమోదు చేస్తున్నారు. వెంటనే యానాదులపై నమోదు చేసిన తప్పుడు కేసును ఎత్తివేయాలని, యానాదులపై దాడి చేసిన రెడ్డి కులస్తులను అరెస్ట్ చేయాలని బకిరెడ్డిపాలెం గ్రామంలో భయభ్రాంతులకు గురవుతున్న యానాదుల సంఘం వారికి పోలీసులు రక్షణ కల్పించాలని ప్రజా సంఘాలు ధర్నాలో డిమాండ్ చేశాయి.
ఈ ఎస్టీల మీద రెడ్డి కులస్తులు దాడి చేయటం చాలా దురదృష్టకరమైన సంఘటన. దీని మీద ఆల్రెడీ ఎఫ్ఐఆర్ నమోదు చేయటం జరిగింది. పోలీస్ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. పోలీస్ అధికారులతో కూడా మాట్లాడటం జరిగింది. తొందరలో దీంట్లో ఎవరైతే దోషులుగా ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి చట్టం ముందు నిలబెడతామని మనకి చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళల్లో ఉన్న భయాందోళనలు ఇంకా మేము మిమ్మల్ని ఇబ్బంది పెడతాం, లేకపోతే మిమ్మల్ని పనులకు రానివ్వం అని వాళ్ళని భయాందోళనకి అక్కడ కొంతమంది గ్రామస్తులు భయపెడుతున్నట్లుగా వాళ్ళు మనకు చెప్పడం జరిగింది. ఆ విషయం మీద గ్రామస్తులతో కూడా మాట్లాడి అలాంటి భయాందోళనకు ఎవరైతే భయాందోళనని వాళ్ళు గురి చేస్తున్నారో అలాంటి వాళ్ళ మీద చట్టపరమైన తీవ్రమైన చర్యలు కూడా తీసుకుంటామని, రెండోది వాళ్ళకి ఏదైతే ఇప్పుడు వాళ్ళు ప్రతి కుటుంబానికి కూడా ఒక 2 ఎకరాలు ఇస్తే మాకు అట్లా వేరే వాళ్ళ పొలాల్లోకి వెళ్ళటం కానీ ఇట్లాంటి తగాదాలు కూడా రాకుండా ఉంటాయని చెప్పేసి వాళ్ళు కోరటం జరిగింది. అదేవిధంగా ఈ విషయాన్ని జిల్లా అధికారులు దృష్టికి తీసుకెళ్ళి చట్ట పరిధిలో వాళ్ళకి ఏమేమి రావాలో, ఏ విధమైన ఆర్థిక సహాయము, తర్వాత భూములు కానీ ఇతరితర ఏ అయితే మన చట్ట పరిధిలో చేయగలమో అవన్నిటి మీద కూడా తగిన చర్యలు తీసుకోవడానికి మనం జిల్లాధికారుల గారికి ఈ విషయంలో రిపోర్ట్లు పంపిస్తామని చెప్పేసి, ఇలాంటి సంఘటనలు మళ్ళా మళ్ళా జరగకుండా కూడా పోలీసు వారితో కలిసి చర్యలు తీసుకుంటామని కూడా మీ అందరికీ తెలియజేయడం.